ఆ సమయములో శ్రీరాముడు ఆ శ్రేష్టమైన ధనస్సుని చేతిలో తీసుకుని వారి అందరూ ఆశ్చర్యముతో జడవతులు అయినారు. వీర్యహీనుడు అయిన జమదగ్ని కుమారుడు భగవాన్ పరశురాముడు దశరథ నందనుడు శ్రీరాముని వేపు చూసి, భగవాన్ పరశురాముడు తన తేజస్సు తగ్గి వీర్యహీనుడుగా ఉన్న కారణము ఆయన జడవతముగా ఉన్నది. జమదగ్ని కుమారుడు పరశురాముడు కమలనయనుని శ్రీరామునితో మెల్లగా ఈ విధముగా అన్నారు. ఓ రఘునందన శ్రీరామ, పూర్వకాలములో నేను కశ్యపునికి ఈ పృథివీ దానములో ఇచ్చినాను. అప్పుడు ఆయన నాతో అన్నారు, నీవు నా రాజ్యములో ఉండకూడదు అని. ఏ కకుస్థకులనందన శ్రీరామ, ఆ సమయము నుండి నేను గురు కశ్యపునికి ఇచ్చిన ఆజ్ఞ పాలన చేస్తూ ఎప్పుడూ రాత్రి సమయములో పృథివీ మీద నివాసము చెయ్యను. ఇది అందరికీ తెలిసిన విషయము. నేను కశ్యపునికి ప్రతిజ్ఞ చేసినాను. అందుకని ఓ వీర రాఘవ శ్రీరామ, నా గమనశక్తి నష్టము చెయ్యవద్దు. నా మనస్సు సమానముగా వేగముగా మహేంద్ర అనబడే శ్రేష్టమైన పర్వతముకి నేను వెళ్ళిపోతాను.